Hi everyone, welcome to Missamma. This is Dilip. అందరికీ కూడా చాలా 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 thanks అండి. ఆషాఢ మాసం offers ఎర్రగా తీసాము అని మీ నుంచి వచ్చిన రెస్పాన్స్ అయితే అల్టిమేట్. ఇప్పుడు అసలు మ్యాటర్ ఏంటంటే, శ్రావణ మాసం వచ్చేసింది, మరి కొత్త offers ఏంటని చాలా మంది అడుగుతున్నారు. కానీ వీటితో పాటుగా చాలా రిక్వెస్ట్లు కూడా వచ్చినాయి. ఏంటంటే ఆషాఢంలో పెట్టిన ఆఫర్ ఫస్ట్ శారీ ₹1100 ఇది. సెకండ్ శారీ ఆఫ్టర్ 90% discount 110 రూపాయలు మాత్రమే. ఈ ఆఫర్ ఆషాఢ మాసంలో చాలా మంది యూజ్ చేసుకోలేకపోయారు. ఈ రష్ వల్ల కానీ, నేను చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు రాలేక ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు. సారీ మీ అందరికీ కూడా. ఇలా రాలేని వాళ్ళు, ఈ ఆఫర్ యూజ్ చేసుకోలేని వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు మాకు చాలా మంది కాల్ చేసి రిక్వెస్ట్ చేస్తున్నారు. అలానే చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు, మీరు చూడొచ్చు. ఇదంతా బేస్ చేసుకొని ఈ ఆషాఢ మాసంలో పెట్టిన 1+90% discount అనేది కంటిన్యూ అవుతుంది ఈ శ్రావణ మాసం మొత్తం కూడా. సరే అబ్బాయి, మరి ఆషాఢంలో మేము కొనేసాము, మరి శ్రావణంలో కొనాలంటే ఏంటి మరి మాకు స్పెషల్ ఆఫర్ అంటే ఇక్కడ కూడా వస్తున్నాను. 5000 పర్చేస్ చేసిన ప్రతి కస్టమర్ కి కూడా ఒరిజినల్ కలంకారీ కాటన్ శారీ ఫ్రీ ఇవ్వబోతున్నాను. 5000 పర్చేస్ చేయాలి మినిమం. అంటే 10,000 కొంటే 2, 20,000 కొంటే 4, 50,000 కొంటే 10. అబ్బాయి కలంకారీ కాటన్ శారీ నాకు ఉందయ్యా, మరి ఏం చేసుకోమంటారు అంటే గనక, ఎందుకంటే కలంకారీ కాటన్ శారీ లేని ఇల్లు గాని లేడీస్ గాని ఉండరు. సో మీ అందరికి ఫ్లాట్ 10% discount అండి. అయితే ఇందులో ఒకటే ఒక కండిషన్, మీరు ఆషాఢంలో ఉన్న ఆఫర్ శారీస్ కి మాత్రం ఈ ఆఫర్ వర్తించదు. ఈ ఆఫర్ సపరేట్, 1+90 అనేది సపరేట్. అలానే 5000 సపరేట్ కొన్న వాళ్ళకి కలంకారీ కాటన్ శారీ లేదు అంటే ఫ్లాట్ 10% discount ఇస్తాం. ఇది అనమాట. సో ఆషాఢం ప్లస్ శ్రావణంలో ఎక్స్ట్రా ఆఫర్ కూడా ఇవ్వబోతున్నాను. Get ready to grab these beautiful offers అండి. ఎందుకంటే ఈ ఆషాఢం శ్రావణం అంటేనే offers. ఈ offers మాత్రం మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు దగ్గరలో ఉన్న బ్రాంచ్ ఈ రోజే విజిట్ అవ్వండి. శ్రావణ మాసంలో అద్భుతమైన offers తో వరలక్ష్మి వ్రతం చేసుకోండి. అలానే నన్ను ఏదైనా స్టోరీకి రమ్మంటారా? ఏదైనా స్టోరీ రావాలనిపిస్తుంది నాకు. ఏ స్టోరీకి రమ్మంటారు చెప్పండి, ఆ స్టోరీకి వస్తాను. ముందే చెప్పొస్తాను, సరదా కలుద్దాము. సమ్మ మాది కాదు మనది.